Welcome back to my channel. ఈరోజు నేను మిగిలినటువంటి అన్నంతో చేసేటువంటి రెసిపీ చూపిస్తున్నాను. ఇలాగ మనం చిట్టి చిట్టి పునుగుల్లాగా లేక పకోడీలాగా వేసుకున్నామంటే మనకి బాగా ఉంటుంది. మార్నింగ్ టైంకి టిఫిన్కైనా బాగా ఉంటుంది, లేదా ఈవినింగ్ టైం స్నాక్స్కైనా కూడా బాగా ఉంటాయి. ఇదైతే యాక్చువల్గా నేను మధ్యాహ్నం అంటే పదకొండు గంటలకు చేసినటువంటి అన్నము మధ్యాహ్నంకి చేసుకుంటాం కదా, మిగిలినప్పుడు నేను రాత్రికి చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇది ఉదయం చేసినటువంటి అన్నము. ఇది మనము మిక్సీ పట్టుకోవాలి. అంతా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. అలాగే ఇందులోకే నేను అరకప్పు వరకు పెరుగు వేసుకుంటాను. ఇక్కడైతే మీ దగ్గర ఉంటే ఫ్రెష్ పెరుగైనా వేసుకోండి, లేదా పుల్లటి పెరుగైనా వేసుకోండి. నేనైతే ఇక్కడ ఫ్రెష్గా ఉండేటువంటి పెరుగే తీసుకున్నాను. తీసుకొని ఇలాగ మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడ నీళ్లు వేయకూడదండి, మనం పెరుగు వేసుకున్నాం కదా ఆల్రెడీ, కాబట్టి నీళ్లు వేసామంటే మనకి ఎక్కువ లూజ్ అయిపోతుంది పిండి. అందుకోసమే నీళ్లు వేయకుండా ఇలాగ వేసుకోవాలి. చూడండి, ఇప్పటికే నాకు కొద్దిగా లూజ్గానే అయ్యింది పిండి, ఎందుకంటే పెరుగు వేసుకున్నాం కాబట్టి. మీకు వేళ మీకు ఒకవేళ పెరుగు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఆ ప్లేస్లో కావాలంటే నిమ్మరసం అలాగైనా వేసుకోవచ్చు. చూడండి, నాకైతే ఇక్కడ కొద్దిగా లూజ్గానే ఉంది పిండి, అందుకోసమే మరి నేను అందులోకి పిండి కలుపుకుంటాను. ఇప్పుడు జీలకర్ర అలాగే ఉప్పు, కొద్దిగా వంట సోడా కొద్దిగా వేసుకుంటున్నా. వేసుకొని నానబెట్టినటువంటి సగ్గుబియ్యం ఒక మూడు స్పూన్లు వేసుకున్నా. ఇవి ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. మనకి సగ్గుబియ్యం వేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది, మనకి తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ బాగా ఉంటాయి. అలాగే ఇక్కడ నేను కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ అన్నీ కలిపి వేస్తాను. మీకు కారం అయితే నేను కారం అయితే వేయలేదండి, ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేసుకున్నా. అంటే నేను తినేదాన్ని బట్టి, ఇంట్లో తినేదాన్ని బట్టి నేను వేసుకున్నా. మీరు కావాలనుకుంటే ఇంకా కొద్దిగా కారమైనా వేసుకోవచ్చు. ఇప్పుడంతా ఒక్కసారి కలిపేసుకొని తర్వాత మనకి పిండి చెక్ చేసుకొని కరెక్ట్గా సరిపోయిందా లేదా అని, లేదా మనకి కొద్దిగా లూజ్ ఉందంటే పిండి కలుపుకోవాలి. ఇప్పుడు నాకైతే కొద్దిగా ఆయిల్లోకి వేసి చూస్తే మొత్తం అంతా విడిపోయింది. అందుకోసమే నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసుకుంటాను. మీరు ఒకవేళ శనగపిండి వద్దనుకుంటే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ శనగపిండి వేసుకున్నా, లూజ్గా ఉంది కాబట్టి శనగపిండి వేసుకుంటున్నా. వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఒకవేళ మీకు పడితే ఇంకొక స్పూన్ అయినా వేసుకోండి, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చేతికి ఇలాగ తడి చేసుకొని మనం చిన్న చిన్నగా పునుగులు వేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో మీకు చిన్నగా అయినా వేసుకోవచ్చు లేదా పెద్దగా అయినా వేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నగా వేసి చూపిస్తున్నాను చూడండి ఇలాగా. ఇప్పుడు పిండిని ఒకవైపు నుండి తీసుకొని మనం వేడిగా ఉండేటువంటి ఆయిల్లోకి వేసుకోవడమే. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మనం ముందుగా కొద్దిగా ఇలాగ ఒకటి వేసింటే విడిపోయింది పిండిలో ఆయిల్లో, అందుకోసమనే తర్వాత నేను పిండి వేసి ఇలాగ చూపిస్తున్నాను. మనకు ఆయిల్లోకి వేసేటప్పుడు కూడా ఇది మామూలుగా మనం పకోడీ వేసినట్టుగా లేదా పునుగులు వేసినట్లుగా అంత ఈజీగా రాదండి. ఇది చేతికి అతుక్కొని ఉంటుంది, అన్నం వేసాం కాబట్టి ఇలాగ వేయడానికి కూడా కొద్దిగా టైమే పడుతుంది, నిదానంగా వేసుకోవాలి. మనకి ఆయిల్లో ఉండేటువంటి ఆయిల్ క్వాంటిటీని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి మనము. ఆయిల్ వేడెక్కిన తర్వాత చూడండి, ఒక్కొక్కటి వేయడానికి టైం పడుతుంది. అన్నీ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మనం అలాగే ఉంచి ఫ్లేము లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము రెండు నిమిషాల తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి అన్ని వైపులా. చూడండి, ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత ఇలాగ కలుపుకోవాలి. ఇక్కడ మనం ఇందులో సగ్గుబియ్యం వేసాం కాబట్టి టేస్ట్ బాగా ఉంటుంది మనకి. సగ్గుబియ్యం ఆరోగ్యానికి కూడా మంచిదే కాబట్టి మనం ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ కంటిన్యూగా మనము మనం మంచి కలర్ పకోడీ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని మనము ఏదైనా చట్నీతో కానీ లేదా మన దగ్గర ఉండేటువంటి టమోటా సాస్ అలాంటి వాటితో అయినా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చట్నీతో తీసుకుంటున్నాను. చూడండి, ఇలాగ మనకి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అన్నీ ఇలాగ వేసేసుకోవడమే. చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు మనము. ఎప్పుడైనా మిగిలినటువంటి అన్నాన్ని ఇలాగ మనము వేస్ట్ చేయకుండా ఇలాగ చేసుకోవచ్చు. స్నాక్స్ రూపంలో పిల్లలకైనా పెద్దలైనా ఎవరైనా కూడా ఇష్టంగా తినేస్తారు. టేస్టు మనకి మామూలుగా తినేటువంటి వాటికంటే కూడా డిఫరెంట్ టేస్ట్తో బాగా ఉంటాయి. ఇక్కడ చట్నీ లేదా సాస్ అలాంటి వాటితో కూడా తీసుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ కారం తక్కువగా వేసి పిల్లల కోసం చేశాను నేను. తక్కువ కారంతో మనకి టేస్టీగా పునుగులు రెడీ అయిపోయినాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు చూడండి, పైన క్రిస్పీగా లోపల మీకు మెత్తగా చాలా బాగా ఉంటాయి. ఎక్కడా కూడా పిండి కూడా కనిపించేది చూడండి. ఇలాగ మనం ఎన్ని తిన్నా కూడా బోరు కొట్టకుండా తినేయచ్చు ఇలాగా చేసి పెట్టుకున్నామంటే. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.